హలో ఫ్రెండ్, ఇవాల్టి స్పెషల్ పర్ఫెక్ట్ మినప సుండి ఉండలు టేస్ట్ గురించి చెప్పేదేముంది, తెలుగువారి స్పెషల్ రెసిపీ ఇది. ముఖ్యంగా ముందు రోజుల్లో పెళ్ళి ఈడుకొచ్చిన అబ్బాయిలకి రోజు ఒక మినప సుండి ఉండ పెట్టేవారంట. అంటే ఖచ్చితంగా మినుముల్లో మంచి హెల్త్ ఉండేలా చేస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా కాటన్ క్లాత్ మీద కావాల్సిన మినుములు తీసుకొని ఇలా శుభ్రపరచుకోవాలి. ఇవి కడిగితే సరిగా వేగవు కాబట్టి ఇలా శుభ్రపరచుకుంటే ఈజీగా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉండే కడాయి పెట్టుకొని ఇందులో మినుములు వేసుకోవాలి. అటు ఇటు వెళ్ళకుండా అక్కడే ఉండి మంచి రంగు సువాసన వచ్చేలాగా ఇలా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మంచి సువాసన వస్తుంది. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కొన్ని నోట్లు వేసుకోండి, అర్థమైపోతుంది. ఇంకా ఇక్కడ చూసారా, ముందుకి ఇప్పటికి ఎంత తేడా ఉందో, మంచి రంగు వచ్చింది, దోరగా ఇలా వేగాయి. ఇలా వేయించుకున్న వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి ఇలా వెడల్పుగా చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అంత బియ్యం వేసుకోండి. అస్సలు స్కిప్ చేయబాకండి. బియ్యం వేసుకోవడం వల్ల laddu నిలబడుతుంది, నోటికి చుట్టుకోకుండా ఉంటుంది. మంచి ఫ్లేవర్ కోసము కొద్దిగా యాలకులు వేసుకొని పౌడర్లా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న వీటిని ఒక గిన్నెలో వేసుకొని తినే తీపిని బట్టి తురిమిన బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లము ఈ పిండి అంత బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. టేస్ట్ చెక్ చేసుకొని తీపి తక్కువైతే బెల్లం కలుపుకోవచ్చు కొద్దిగా. మంచి క్వాలిటీ ఉన్న నెయ్యి, వేడి నెయ్యి తీసుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని చేతితో తాకినంత చల్లగా ఉన్నప్పుడు ఉండలు లేకుండా నైస్గా కలుపుకోవాలి. ఒకవేళ మీకు laddu సరిగా చుట్టుకోకపోతే ఇంకొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇదంతా మరొకసారి బాగా కలుపుకొని క్రాక్స్ ఏమి లేకుండా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. ఈ లడ్డూలు అయితే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఈ పండక్కి ఈ సుండి ఉండలు ఇలా తయారు చేయండి. మీ ఇంట్లో మెచ్చుకోకుండా అస్సలు ఉండలేరు. ట్రస్ట్ మీ, స్వీట్ షాప్లో మనం తెచ్చుకునే సుండి ఉండలు కన్నా 100 టైమ్స్ టేస్ట్గా ఉంటాయి. అంతేనండి, హెల్తీ న్యూట్రిషన్ మినప సుండి ఉండలు రెడీ అయిపోయాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. హెల్త్కి చాలా చాలా మంచిది. నోట్లో వేయంగానే వెన్నలా కరిగిపోతుంది. ట్రస్ట్ మీ. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.